ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పథకం కింద పింఛన్లను సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి బట్వాడా చేశారు. అందరికీ ధన్యవాదాలు చేసినందుకు. కానీ నేను ఈరోజు గమనించిన, ఇటీవల రెండు వారాల క్రితం దివ్యాంగుల పెన్షన్లు కొన్ని వికలా వికలాంగత్వ పరీక్షల్లో తాత్కాలికంగా కొన్ని కొన్ని రద్దు చేస్తున్నట్టు సచివాలయ ఉద్యోగులు నోటీసులు ఇష్యూ చేశారు. అప్పుడు అనర్హులతో పాటు అర్హులకు కూడా నోటీసులు అందాయి. ఈరోజు చూసాం, మరి అనర్హుడు కూడా పదహైదు వేల రూపాయలు పెంచి తీసుకుంటా నాకు ఈరోజు చాలా బాధ అవుతుంది. ఎక్కడికి పోతుంది మన సమాజం? అంటే ఫేక్ సర్టిఫికేట్ మీద పదహైదు వేలు తీసుకున్నట్టే ఇది ఎంతవరకు సబబు? దీనికంతా కారణం వైద్యులు కొంతమంది వాళ్ళ యొక్క నిర్వాహకంతోనే ఈరోజు అర్హులైన వాళ్ళకి అన్యాయం జరుగుతూ ఫేక్ వాళ్ళకు డబ్బులు అందుతున్నాయే. మీకు కొంచెమన్నా మనసు కలగదా వైద్యులకి? ఎందుకు మీరు ఫేక్ సర్టిఫికేట్లు ఇష్యూ చేస్తారు? మంచి దానిలకు మీ నిర్వాహకం బయటకు వస్తుందని చెప్పేసి మంచి వికలాంగులు ఉన్న వాళ్ళకు కూడా ఇక్కడ చూడండి. ఈరోజు సింగనమల నియోజకవర్గం బుక్కరాయసముద్రం మండలము జనచేతన్ నగర్లో ఉన్నాము. ఈరోజు రేష్మా అనే ఈ చెల్లెమ్మకు పెన్షన్ రాలేదు. ఈమెకు చేయి కట్ అయింది. ఏదో పనులకు పోయినప్పుడు అక్కడ జరిగిన కారణాలతో కట్ అయిపోయింది. ఈరోజు ఇంత చిన్న వయసులోనే ఈమె జీవితం చాలా దుర్లభంగా మారింది. మళ్ళీ ఈరోజు పెన్షన్కి అప్లై చేసుకునే దానికి పోతే ఇంకా ప్రభుత్వము కొత్త పెన్షన్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేకపోయిందంటే గత వైసీపీ ప్రభుత్వము ఈ రాష్ట్రాన్ని అస్తవ్యస్తంగా చేసింది. దాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు సార్ గారు దాన్ని సరిదిద్దుకుంటూ వస్తున్నారు. ఈ క్రమంలోనే కొన్ని ఫేక్ సర్టిఫికెట్లతో కొంతమంది డబ్బులు పొందుతున్నారని చెప్పేసి వికలాంగుల సర్టిఫికెట్లని వెరిఫికేషన్ చేయించారు. కానీ వెరిఫికేషన్ చేసినప్పుడు డాక్టర్లు వికలాంగత్వము ఎలిజిబుల్ కరెక్ట్ ఉన్నోళ్ళు వీళ్ళకి వికలాంగత్వం లేదన్నారు. తప్పుగా అంటే ఫేక్గా ఉన్నోళ్ళకు కూడా వీళ్ళు తప్పు ఎలిజిబుల్ కాదంటారు. అంటే రెండు విధాలా మీరే క్రియేట్ చేసి ప్రభుత్వం మీద చెడ్డ పేరు వచ్చేటట్లా కొంతమంది వైద్యులు చేశారు. అయా వైద్యులారా, ఫేక్ పెన్షన్లు తొలగించేదానికి ఫేక్ సర్టిఫికేట్లను గుర్తించమని మీకు చెప్తే మీదంతా చెడ్డ పేరు బయటకు వస్తుందని చెప్పేసి మంచి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకు వికలాంగత్వం లేదంటారు, ఎట్లా లేని వాళ్ళకి ఇన్ఎలిజిబుల్ అంటారు. అంటే మీ నిర్వాహకంతో ప్రభుత్వానికి ఎంత నష్టం జరుగుతుంది గమనించినారా? మీరు ప్రాణం పోసే వైద్యులే, దేవునితో సమానం అంటారు వైద్యులు అంటే. మరి మీకు ఎందుకు ఈ విధంగా బుద్ధి వస్తుంది ఫేక్ సర్టిఫికెట్లు ఇచ్చేదానికి? ప్రభుత్వ ఖజానాకి ఎంత నష్టం జరుగుతుంది. దయచేసి చెప్తున్నాము, ఇప్పుడు ప్రభుత్వంలో ఈరోజు మళ్ళీ పెన్షన్లను చూస్తే కొంతమంది ఎలిజిబుల్ లేని వాళ్ళు కూడా పదహైదు వేల రూపాయలు పెన్షన్ తీసుకుందంటే మా గుండె తరుక్కుమంటుంది. వాళ్ళు ఎలిజిబుల్ వచ్చేసి ఆరు వేలకి. కానీ ఇటీవల వైద్యులు చేసిన కొన్ని పొరపాట్ల, కొంతమంది వైద్యులు చేసిన పొరపాట్ల వల్ల ఇన్ఎలిజిబుల్ వాళ్ళు కూడా డబ్బులు తీసుకుంటున్నారు. దయచేసి ఇప్పటికైనా వైద్యులు మారండి. ఇట్లా వాళ్ళకి పెన్షన్ రావాలంటే మీరు ఖచ్చితంగా ఫేక్ సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఇటువంటి నిజమైన వికలాంగులకు పెన్షన్ ఇచ్చేదానికి మీరు కృషి చేయాలని చెప్పేసి వైద్యులందరినీ కోరుతున్నాం.